పాత్రిక నమస్కారం ఆంధ్రప్రదేశ్ వినాశనానికి దారిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరిగి ఆంధ్రప్రదేశ్ని సరైన మార్గంలో పెట్టడానికి జనసేన తెలుగుదేశం కడలు విధించింది సో దాంట్లో భాగంగానే ఈ రోజున శ్రీ చంద్రబాబు నాయుడు గారితో గత ఈ సంవత్సరాలుగా మేము ఆలోచిస్తా ఉన్నాం ఈ పార్టీలో రాష్ట్ర క్షేమం గురించి ఇప్పటిక సభ దగ్గర నుంచి ఈ రోజు దాకా ఒక్కొక్కటి తెచ్చుకుంటూ మాట్లాడుకుంటూ చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని ఆలోచిస్తూ ఈ రోజున ఒక బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్రానికి సరైన అభివృద్ధి పదం పెట్టడానికి మనస్ఫూర్తిగా ఈ రోజున స్వీకారం చుట్టడం జరిగింది ఈ రోజున జనసేన తెలుగుదేశం కలిసి దీనికి మరింత బలోపేతం చేయడానికి భారతీయ జనతా పార్టీ కూడా శుభాశిస్తులు ఉన్నాయి చాలా కీలకంగా ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకుని కూడా జనసేన చాలా కీలకంగా స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు దానికి ముందుగా సంఖ్యాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థులను ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని కల్పిస్తాము వెరీమర్ల శ్రీమతి లోత మాధవి గారు అనకాపల్లి శ్రీ కొడతల రామకృష్ణ గారు రాజానగరం భక్తుడి బలరామకృష్ణ గారు కాకినాడ వీరూ పొంత నానాజీ గారు పెనాడు శ్రీ నాగేంద్ర మనోహర్ గారు バディがスタート。また、アンドメディ、あの、バディのバのことはできる、バディがスター s にいるそう